నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనకి అక్టోబర్ 2వ తారీఖు చూసుకున్నట్లయితే మహాలయ పితృపక్షాలు, అలాగే అదే రోజు అమావాస్య. చాలామంది ఏంటంటే పెద్దలకు పక్షాలు సమర్పిస్తూ ఉంటారు, తర్పణం వదులుతూ ఉంటారు. ఇంకొక విధంగా మనం చూసుకున్నట్లయితే గురువుగారు, అదే అక్టోబర్ 2వ తారీఖు వచ్చేసి సూర్యగ్రహణం ఉంది, గ్రహణం కూడా ఉంది. కాబట్టి మరి గ్రహణ సమయంలోని పెద్దలకు తర్పణం వదలొచ్చని అంటారా? మరి గ్రహణం అయిపోయిన తర్వాత అయినా వదలొచ్చు అంటారా? మరి ఈ రెండు ఒకే రోజు ఉన్నాయి కాబట్టి మరి ఏ విధంగా చూడాలి అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మహాలయ పక్షం అమావాస్య, మహాలయ పక్ష అమావాస్య అంటారు.
అమావాస్య.
ఇది ఈ మహాలయ పక్ష అమావాస్యలో ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా పితృదేవతలకి ఏది చేయకుండా ఉంటే ఉత్తర క్రియలు కానీ, తద్దినాలు కానీ, తర్పణాలు కానీ ఏవి చేయకుండా ఉన్న వాళ్ళు కనీసం అమావాస్య రోజైనా పితృదేవతా తృప్తికి చేయాలని చెప్పంటారు.
అవును.
ఇలా పితృతర్పణం కానీ ఆ రోజు అబ్దికం పెట్టడం కానీ చాలా విశేషం. రెండోది, ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతా తృప్తి పొందితే మన ఉన్నతి కూడా పొందుతాం. అంటే మంచి ఉన్నతి, సంతానము అన్నీ కూడా డెవలప్మెంట్ అనేది ఉంటుంది.
ఓకే.
దీంతో పాటు పితృదేవత అనుగ్రహం కూడా పొందడానికి ఇది ఒక మంచిదైనటువంటి సమయం. ఎప్పుడు మనం ఎవరిని ఊహించం.
అవును.
పితృదేవతల్ని కానీ మాతృదేవతలు కానీ మనం సహాయం చేసేటువంటి వారు, స్నేహితులను కానీ, మన బంధువర్గంలో మనల్ని ఒక పై స్థాయికి తీసుకొచ్చేటువంటి వారికి కూడా ఇదే తగిన సమయం, గౌరవం ఇచ్చే సమయం తిలతర్పణంతో.
ఓకే.
అంటే అందరికీ మహాలయపక్షం పితృదేవతలే అని చెప్తున్నాం, కానీ పితృదేవతలతో పాటు మనకు 32 వర్గులు ఉంటాయి. దీనిలో 32 మంది వర్గులకి ఈ తిలతర్పణం చేయటం వల్ల, అంటే ఈ తిలతర్పణానికి ఉన్న విశేషం ఏంటండి అంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ.
32.
అంటే ఎవరికి ఏ రుణం రాసుండో, ఎవరి గర్భాన జన్మిస్తామో మనకు తెలియదు.
అవును, తెలియదు.
రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు కాబట్టి రుణమును ఉండబట్టి ఒకరు ఎవరైనా పశువుగా అంటే మనం తెచ్చుకుని పెంచుకునేటువంటి పెట్లాగా ఉంటాయి, అది కుక్కలు కావచ్చు, అది తర్వాత అందుకనే పశుపత్ని సుతాలయ, గేదెలు కానీ ఆవులు కానీ, ఒకప్పుడు గేదెలు ఆవులను పెంచుకునేవాం.
ఏదో ఒక విధంగా రుణం తీర్చుకునేంత.
ఎంత రుణం ఉంటేనే అవి మన దగ్గరకు వస్తాయి, మన దగ్గర ఉంటాయి, మనం అంటే ప్రేమ పడతాయి.
అవును.
అవి కొన్ని ఉన్నాయండి, మీకు సినిమాలో కూడా చూపిస్తుంటారు.
అవునవును. అవును గురువుగారు,
ఇప్పుడు మీకు గజేంద్రుడు రాజేంద్రుడు సినిమాలో ఏనుగుని ఎంత రాజేంద్ర ప్రసాద్ ప్రేమగా చూస్తాడు, దానికి మూలగంగా ఏడుస్తుంటే అక్కడ ఉండేటువంటి సన్నివేశాన్ని అదొకటి.
ప్రేమగా చూసుకుంటారు.
పాత సినిమాలో కూడా ఎన్టీ రామారావు సినిమాలో మనకు కొంత చూపించారు. అంటే పశువుకి మనం ఎంత ప్రాధాన్యం, అక్కడ జంతువుని కూడా మనం ప్రేమత్వంగా చూస్తామనేది. అంటే ప్రతి మనిషిలోనూ జీవంలోనూ ప్రేమతత్వం అనేది ఉంటుంది, అంతేగాని పశువులో ప్రేమతత్వం ఉండదు అనడానికి వీల్లేదు.
అవును గురువుగారు.
నువ్వు పశువుగా పుట్టావా ఇంకోటిగా పుట్టావా అని అంటూ ఉంటారు, కానీ పశువులో కూడా జీవనం ఉంది,
అవును, ఇంకా మనుషుల కన్నా పశువుల్లోనే ఎక్కువగా ఉంటుంది.
ప్రేమత్వం ఉంటుంది. కాబట్టి పశుపత్ని సుతాలయ అన్నారు ఇక్కడ. పశుపత్ని సుతాలయ అంటే పత్ని, తర్వాత పత్ని కానీ పతి కానీ, అంటే మన భార్య కానీ భర్త కానీ, తర్వాత సుతాలయ అంటే మనకు ఉండేటువంటి కొడుకులు కానీ కూతుర్లు కానీ సంతానం కానీ, అంటే వీరందరూ కూడా రుణానుబంధం ఉంటేనే వారిని మళ్ళీ మనం పొందుతాము.
భార్య భర్త గాని సంతానం. ఓకే.
రుణబంధం లేకపోతే వాళ్ళని మళ్ళీ మనం పొందలేము.
పొందలేము. ఏదో ఒక రూపంలో వాళ్ళని మనం పొందుతాం.
మనం మన రూపంలో వస్తారు మనకి ఒక బంధు రూపంలో. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం ఈ తిలతర్పణంతో, తిలలు అంటే తర్పణం అంటే కర్మ కారకుడైనటువంటి శని, అంటే మనం రాసుకునేటువంటి కర్మను బట్టి మన యొక్క కర్మలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి మనం రాసుకొని వచ్చాం కాబట్టి వాళ్ళతో వివాహాలు జరగటం లేదా వాళ్ళ సంతానంగా పుట్టడం అనేది జరుగుతుంది.
ఓకే.
వాటిని మనం మొత్తానికి త్యజించాలి అంటే తిలతర్పణంతో చేయాలి. తిలతర్పణాలు చేయటంలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటంటే తిలలు కూడా ఇలా ఇస్తారు.
అవును. ఇలా ఇస్తారు.
ఇచ్చే విధానం ఏంటంటే ఇక్కడ ఇది మూసేస్తాం నాలుగు వేళ్ళని మనం మామూలుగా దేవతా ప్రక్రియలో చేసినప్పుడు ఇలా వదులుతాం.
అవును.
ఇక్కడ మాత్రం ఇలా తర్పణం చేస్తాం. ఇలా తర్పణం చేయటం వల్ల
అంటే వాటర్ నీళ్ళు వచ్చేసి ఇదే రూపంలో వెళ్ళాలి.
ఈ రూపంలోనే ఎందుకు పోవాలి అని మనకు చెప్పారు. కారణం ఏంటంటే దీనిలో సైంటిఫిక్ రీజన్ అంటూ కాదుగా, మన శాస్త్రీయ ధర్మం ఏంటంటే ఈ నాలుగు వేళ్ళు ఏంటంటే బుధుడు, రవి, శని, గురువు. ఇది శుక్రుడు వేలు.
ఓకే.
ఈ శుక్రుడు భారతంలో ఈ వేలు గురించి చెప్పారు.
శుక్రుడు.
మీకు ఒక సంఘటన కూడా ఉంది.
అవును.
ఏకలవ్యుడు తన యొక్క ఏకసంతాగ్రహ దూరం నుంచి కూడా తను అభ్యాభ్యాసం చేసి అర్జునుడి కన్నా మించిపోతాడు.
అవును.
చివరికి ఈయన పిలిచినప్పుడు గురువు దక్షిణ కింద నాకు నీ యొక్క బొటన వేలి అన్నాడు.
బొటని వేలు.
ఇది లేకపోతే ప్రాణమే లేదు, జీవమే లేదు, అంటే మనం ఉండలేము.
అవును.
బొటన వేలు అంత ప్రాధాన్యం. అందుకనే విగ్రహాలు కూడా ఈ రూపము ఇంతవరకు ఉండే విగ్రహాలను పూజించండి అన్నారు.
అవును.
ఎక్కువ విగ్రహాలు పెట్టి నైవేద్యాలు పెట్టలేం కాబట్టి.
అవునవును గురు.
ఈ యొక్క శుక్రుడి యొక్క విశేషం ఏంటంటే మనకి ఏమిస్తాడు శుక్రుడు? భోగభాగ్యాలు. భోగభాగ్యాలతో పాటు ఇంకేం జరుగుతాయి మనకి? సంతానం. తర్వాత శుక్రుడి వల్ల సంతానంతో పాటు మనకు సుఖము, తర్వాత భార్య భర్త, ఇవన్నీ కూడా శుక్రుడు వేలే.
సుఖ.
మనం ఒక జీవనంలో సుఖపడుతున్నామంటే శుక్రుడు ద్వారా.
శుక్రుడు.
మరి ఈ గ్రహం ఇవన్నీ మనకు రావాలి, మంచి కలగాలి. శుక్రుడు శుభ, న్యూట్రల్గా శుభుడు. ఎప్పుడు శుక్రుడు శుభుడు. అందుకని వజ్రం అందరూ ధరించవచ్చు అంటారు, కానీ కొంతమంది ధరిస్తే వ్యతిరేకమైన వస్తాయి.
ఓకే.
అందుకని ఇలా వదలటం వల్ల మనం మళ్ళీ జీవనం పుట్టాలి, పెరగాలి మళ్ళీ అని అంటే వాళ్ళకి రుణం అనేది దీంతో నుంచి పోయి మళ్ళీ రుణం అనేది వేరే ద్వారా నుంచి వస్తుంది.
పునర్జన్మ. ఓకే.
అది దీనిలో అంతరార్థం, అంతే తప్ప ఇది పెట్టడం వల్ల ఏమవుతుందని తెలియదు.
అవునా?
ఇంకోటి దీన్ని ఇంకోటి ఏమంటారు, అధో భాగం. అంటే ఏ రోజైనా మళ్ళీ మట్టిని ఆకర్షిస్తుంది.
ఓకే.
మళ్ళీ మట్టినే కదా మనం ఇట్లా తిప్పితే మట్టే కదా కింద ఉండేది, అంటే మళ్ళీ మట్టిలోనే మనకు చూపిస్తే ఇండికేషన్ దేవుడు చూపించాడు, అరే నువ్వు కూడా మట్టిలోకి వెళ్తావు మళ్ళీ అని.
అవును.
కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ఈ పితృతర్పణం చేయడం.
ఓకే.
ఈ చెప్పే కదా మీకు అన్నిటికీ ఈ యొక్క వర్గులకు సంబంధించిన వాళ్ళందరినీ మనకు తెలిసి తెలవని వాళ్ళు అనేక మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ ఊహించుకొని తర్పణం వదిలినా చాలు, వాళ్ళు సంతృప్తి పడి మనకు మంచి చల్లని ఆశీస్సులు ఇస్తారు. వాటి వల్ల మనం ఉన్నతి పొందుతాము.
Okay. ఓకే.
ఇది గ్రహణం రోజు చేయొచ్చునా అనేది ఒక సందేహం.
ఓకే.
గ్రహణం రోజు కనుక ఇలా ఒకవేళ తద్దినాలు కానీ తిలతర్పణాలు చేయాల్సి వస్తే కనుక ఏం చేయాలి అని అంటే, సూర్యుడు ఆ రోజు గ్రహణ సమయాన్ని మన దేశంలో లేదు, మన దేశంలో ఉంటే ఖచ్చితంగా ఒకవేళ మన సమయాన్ని బట్టి మనం తద్దినం ఏర్పాటు చేయాలి. లేదైనా తద్దినం చేయని వాడు కనీసంగా స్వయం పాకాన్ని హిరణ్యదానం అంటారు, హిరణ్య శ్రాద్ధం, డబ్బు రూపంగా కూడా శ్రాద్ధాన్ని చేయమన్నారు.
Okay. దానం చేయండి.
సూర్యాస్తమయం లోపల, అది కూడా సూర్యాస్తమయం, ఒకవేళ సూర్యాస్తమయం సమయంలో మన గ్రహణం ఉందనుకోండి, సపోజ్ సూర్యాస్తమయ సమయంలో దానికి ముందరే చేసేయాలి క్రియలన్నీ, తద్దినం అని తర్పణం కానీ.
ఓకే.
ఒకవేళ సూర్యాస్తం మధ్యాహ్నం వేళ సూర్యగ్రహణం వచ్చిందనుకోండి, సూర్యగ్రహణం మధ్యాహ్నం వేళ వచ్చిందనుకోండి, అప్పుడు కూడా ఆ సమయానికి ముందరే ఎంత చేయాలా, లేకపోతే సమయం అస్తమయం సమయంలోకి వచ్చిందనుకోండి, ఇంక ఇబ్బంది లేదు.
ఓకే.
ఈ ఎప్పుడైతే ఈ విధంగా మనం తద్దినాన్ని పెడుతుంటామో, ఈ తద్దినం పెట్టినప్పుడు ఎంబటే ఒక గంట ఉన్నా చాలు, ఎంబటే స్నానం చేయాలా, స్వయం పాకం ఇచ్చానా దండం పెట్టుకోవాలి, ఆ బ్రాహ్మణ్ణి పిలిచేసి ఎంబటే.
ఓకే.
అలా చేయటం వల్ల కూడా ఇలా శ్రాద్ధం తద్దినం చేస్తే కనుక గ్రహణానంతరము పితృదేవతలు ఉత్తమ లోకాలు 40 తరాలు పొందుతారని అన్నారు.
ఓకే. 40 తరాలు.
ఇది బ్రహ్మాండ పురాణంలో తెలుపబడింది.
ఓకే.
బ్రహ్మాండ పురాణంలో ఈ విషయాన్ని చెప్పారు. పితృదేవతల గ్రహణ సమయంలో చేయొచ్చా చేయకూడదా అనేది అందరికీ తెలియదు కాబట్టి, అంటే కొంతమంది ఏమంటారు, కాలాలు చెప్తారు. ఈ గ్రహణ సమయంలో ఎవరైతే తద్దినం గ్రహణం ఉంది కదా అని మానేసిన వాడు రౌరవాది నరకాల్లో పడతాడు, వాడితో పాటు వాడు కుటుంబంలో ఉండేటువంటి వారు అందరూ కూడా నరకప్రాయం చెందుతారని బ్రహ్మాండ పురాణం తెలుపబడింది.
అవును. చెయ్యకపోతే.
చేయకపోతే అంటే గ్రహణం ఉందని వదిలేసేటువంటి వారు ఉంటారు కదమ్మా వాడు.
ఓకే.
అందుకని దగ్గర పెట్టుకొని తద్దినం అయిన తర్వాత అయినా హిరణ్య శ్రాద్ధం బ్రాహ్మణు పిలిచి దక్షిణ కింద హిరణ్య శ్రాద్ధం సంకల్పం చెప్పి హిరణ్య శ్రాద్ధం ఇచ్చినా చాలన్నారు.
ఓకే.
అంటే ఇంత వెసులుబాటు ఇచ్చాడు మీకు ఇక్కడ దేవుడు కూడా.
అవును.
ప్రతి విషయాన్ని సులువుగా తీసుకొని నీ పరిష్కారం చేసుకోమన్నారు. మనం అది కూడా చేయలేని పక్షంలో ఉన్నాం కాబట్టి
అవును. ఓకే. గురుగారు, మీరు చెప్పినట్టు ఏంటంటే కొంతమంది అమావాస్య రోజంటే పితృకి తర్పణం పితృదేవతలకు వచ్చేసి తర్పణం చేయలేరు. అలాంటి సమయంలోని వారు ఏమన్నా దానం చేయమంటారా? లేదంటే వాళ్ళకి ఏమన్నా పూజ లాంటిది అలా చేయమంటారా?
ఏముండదమ్మా, స్వయం పాకం ఇవ్వాలా, దానం ధర్మం. ఎవరికైనా దానం, తిండి లేని వాడికి భోజనం పెట్టడం, బయట ఎక్కడైనా ఎవరికైనా టిఫిన్ ఇవ్వడం, భోజనం పెట్టడం వాడికి, అలా చేయటం వల్ల కూడా మనస్సులో తలుచుకొని వాడికి భోజనానికో టిఫిన్కో మనం ఏదన్నా ఇప్పియడం జరిగితే కూడా మంచిదే.
ఓకే. ఓకే.
మజ్జిగో, పాలు, నీళ్ళు, పండ్లు ఏవైనా ఇవ్వచ్చు పితృదేవతలను తలుచుకొని.
ఓకే. తలుచుకుని ఏదైనా ఒకటి దానం చేస్తే బాగుంటుంది అంటారు. ఓకే. ఓకే గురుగారు, అమావాస్య రోజు అదే రోజు మనకి గ్రహణం ఉంది కాబట్టి మరి ఆ రోజు పితృదేవతలకి ఏ విధంగా మనం చేయాలి అనే వాటన్నిటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం గురుగారు.